చక్రధర్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది పల్లవి. నా డాడీ నాకెందుకో అవనీని అవనీని బయటికి ఎందుకు పంపించాము అని ఎంక్వైరీ చేయడానికే శ్రీకర్ శ్రేయ వాళ్ళు వచ్చి ఉంటారు. అవని ఇదంతా ప్లాన్ చేసి ఉంటుంది అనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చక్రధర్ అయితే అసలే శ్రీకర్ లాయర్, నువ్వేది చేయాలన్నా చాలా జాగ్రత్తగా చెయ్యు అని అయితే చెప్తూ ఉంటాడు. సరే డాడీ అని ఫోన్ కట్ చేసే టైంలో శ్రీ శ్రీకర్ అయితే అక్కడికి వస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చి ఇయర్ ఆ ఫ్లవర్ వాజ్లో ఉన్న ఇయర్ బడ్స్ అయితే తీస్తూ ఉంటాడు. అది చూసి పల్లవి ఏంటి శ్రీకర్ బాబా ఇటుకాసి వచ్చాడు అని అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చాలా డౌట్గా శ్రీకర్ కాసి అయితే చూస్తూ ఉంటుంది. అలా డౌట్గా చూసేసరికి శ్రీకర్ అయితే అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్లో ఇయర్ బడ్స్ తీయగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. ఏంటది నేను మాట్లాడిందంతా రికార్డ్ చేశారా ఏంటని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే ఇయర్ బడ్స్ ఏం తెలియనట్లుగా తీసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అలా శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి పల్లవి అయితే ఏంటి బాబా అది అనేది అంటూ ఉంటుంది. ఏంటి అసలు ఆగు ఆగు అని అయితే పల్లవి అయితే శ్రీకర్ నిలిచి అడుగుతూ ఉంటుంది. ఇయర్ బడ్స్ పల్లవి అనేది అంటూ ఉంటుంది. ఏమి ఎందుకు అడుగుతున్నావు అని అంటే ఇక్కడ ఎందుకు పెట్టావు ఇయర్ బడ్స్ అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏమైంది పల్లవి, ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, అసలు ఏం జరిగింది, ఇయర్ బడ్స్ ఇక్కడ ఉంటే నీకేంటి ప్రాబ్లం, అసలు ఇయర్ బడ్స్ ఇక్కడ ఉన్నాయనే విషయం నాకు తెలియదు అని అయితే అంటూ ఉంటాడు. అసలు ఇయర్ బడ్స్ ఇక్కడ ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది పల్లవి. ఏమో పల్లవి, నా ఇయర్ బడ్స్ కనిపించలేదని వెతుకుతూ ఉంటే ఇక్కడ కనిపించాయి, అదే తీసుకుంటున్నాను. అయితే ఇయర్ బడ్స్కి నీకు ఏంటి సంబంధం, అసలు నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు శ్రీకర్ పల్లవిని. నేనా టెన్షనా, నేను ఎందుకు టెన్షన్ పడుతున్నాను, నేను ఫోన్ మాట్లాడుకున్నాను అంతవరకే అని అంటే ఎవరితో ఫోన్ మాట్లాడావు అని అంటూ అంటూ ఉంటాడు శ్రీకర్. మా డాడీతో ఫోన్ మాట్లాడుకున్నాను అంటే మీ డాడీతో ఫోన్ మాట్లాడుకుంటే అంత టెన్షన్ ఎందుకు పడాలి, ఆనందంగా ఫీల్ అవ్వాలి కానీ అని అంటూ ఉంటాడు శ్రీకర్. అలా అనేసరికి అయినా ఇయర్ బడ్స్ ఇక్కడ ఉంటే నీకేంటి, నువ్వు మాట్లాడిందల్లా రికార్డ్ చేశానని భయపడుతున్నావా, ఇక్కడ మాట్లాడిందల్లా రికార్డ్ అవుతుంది అనేది అన్నట్లుగా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటాడు శ్రీకర్. అలా మాట్లాడేసరికి నేను మా డాడీతో ఏం మాట్లాడుతాను, నార్మల్గా క్యాజువల్గా మాట్లాడాను అని అంటే ఆ మాత్రానికి ఎందుకు ఆ మాత్రం దీనికి ఎందుకు పల్లవి అంత టెన్షన్ పడుతున్నావు అంటాడు శ్రీకర్. ఆ మాటలకి పల్లవి ఏం లేకుండా కవర్ చేసుకుంటూ ఉంటుంది.